పాలించు
పాలించినావయ్య పల్లె కడ వెండిలో
పాలించినావయ్య పల్లె ప్రజల కొరకు నీవు ప్రాణాలు
telangana ఉద్యమంలో komurayya మొదటి తెలుగోడవై komurayya అమరజీవి నీవు komurayya అందుకో జోహారు komurayya. నిన్ను చంపినట్టి నీచులను దున్మాడ, నిన్ను చంపినట్టి పోరుగడ్డ మీద.
వ్యవస్థకు అట్లా అట్లాంటి దానికి కారణమైనటువంటి doddi komurayya మహా గొప్ప వీరుడు. కాకపోతే ఆయన యొక్క చరిత్ర కనుమరుగైంది. అదే అల్లూరి సీతారామరాజు లేకుంటే భగత్ సింగ్ లాంటి వాళ్ళ మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. కానీ ఆ కింది వర్గం వాడు కాబట్టి ఆ యొక్క పేరు కానీ ప్రఖ్యాతి కానీ చాలా తగ్గిపోయింది. కాబట్టి మనం ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకోవడం, ఆయన ఆశయంలో ఎంతో కొంత మేరకైనా మనం ముందుకు సాగినప్పుడే సాగినప్పుడు మాత్రమే ఈ దొడ్డి కొమురయ్యకు నిజమైనటువంటి నివాళి జోహార్లు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఎవరు తప్పు చేసినా, ఎవరు అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, రైతులకు వ్యతిరేక రైతులకు వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా ఎవరు తప్పు చేసినా కానీ మనం వ్యతిరేకించాలా. ఎందుకంటే ఇవాళ దేశంలో చాలా చర్చ నడుస్తా ఉంది. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయం చిన్న రైతుల చేతుల్లో ఉన్నటువంటి భూములను గుంజుకోవడం కోసం నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రు. దానికి వ్యతిరేకంగా ఢిల్లీలో ఒక ఏడాది పాటు పెద్ద ఎత్తున పోరాటం చేస్తే అవి తాత్కాలికంగా ఆగినాయి. ఇలా అంబానీ లాంటి వాళ్ళు, ఆదాని లాంటి ప్రపంచ కుబేరులు అవుతుండ్రు, మనలాంటి రైతులు మాత్రం మామూలుగా ఉంటున్నారు. కాబట్టి ఎవరైనా కావచ్చు, స్వతంత్ర భారతదేశంలో ఈ అందరికీ హక్కులు ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి, అందరికీ ఉపాధి ఉండాలి అని చెప్పి ఇవాళ మనం భావిస్తా ఉన్నాం. ఇవాళ పార్టీలు ముఖ్యం కాదు, ప్రజా సంక్షేమం ముఖ్యము. కాబట్టి ప్రజలకు న్యాయం జరిగేటువంటి ఒక వ్యవస్థ రావాలి. అప్పుడు మాత్రమే doddi komurayya యొక్క ఆశయం నెరవేరినట్లు. అట్లాంటి doddi komurayya దొడ్డి కొమురయ్యకు అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున, సిపిఎంఎల్ new democracy తరఫున ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అమర్ హై doddi komurayya, Amar high doddi komurayya.